Friends, disclaimer friends. Welcome to Khaja Stock News friends. Friends, Nifty fifty వచ్చి ఇరవై నాలుగు వేల ఆరు వందల ఇరవై వద్ద ముగిసింది ఫ్రెండ్స్. సెన్సెక్స్ ఎనభై వేల తొమ్మిది వందల తొంభై ఎనిమిది వద్ద ముగిసింది. నిఫ్టీ బ్యాంక్ వచ్చి యాభై ఐదు వేల ఆరు వందల డెబ్బై ఆరు వద్ద ముగిసింది friends. Nifty mid cap hundred వచ్చి zero point seven one percent లాభాలతో ముగిసింది. ఓకే ఫ్రెండ్స్, ఇంకా నిఫ్టీ నెక్స్ట్ ఫిఫ్టీ వచ్చి zero point two nine percent పెరిగింది friends. Nifty small cap hundred వచ్చి zero point seven nine percent పాజిటివ్తో ముగిసింది ఫ్రెండ్స్. ఓకే, ఇంకా ఇండియా విక్స్ వచ్చి four point nine five percent తగ్గింది ఫ్రెండ్స్. పదహైదు పాయింట్ ఏడు నాలుగు వద్ద ఉంది. ఇండియా విక్స్ తగ్గడము స్టాక్ మార్కెట్స్కు బెనిఫిట్ ఫ్రెండ్స్. గిఫ్ట్ నిఫ్టీ నేను వీడియో తీసే టయానికి ఇరవై నా ఇరవై నాలుగు వేల ఏడు వందల పదకొండు వద్ద ఉంది friends. Dow Jones futures zero point two five percent లాభాలతో ఉంది నేను వీడియో తీసే టయానికి. బ్రెంట్ క్రూడ్ వచ్చి ఒక బ్యారెల్ బ్రెంట్ క్రూడ్ అరవై ఐదు పాయింట్ ఆరు ఒక డాలర్స్. ఓకే, ఇంకా యుఎస్డి ఐఎన్ఆర్ చూస్తే మనకు ఒక యుఎస్ డాలర్ మన ఇండియన్ రూపీస్లో ఎనభై ఐదు రూపాయల తొంభై పైసలు friends. Okay, advance decline ratio చూస్తే పద్నాలుగు వందల డెబ్బై స్టాక్స్ పెరిగితే పదకొండు వందల పదకొండు స్టాక్స్ తగ్గినాయి ఫ్రెండ్స్. ఓకే, ఇంకా సెక్టార్ పర్ఫార్మెన్స్ చూస్తే commodities zero point six nine percent, oil and gas zero point six seven percent, infra zero point six five percent పెరిగినాయి ఫ్రెండ్స్. ఇంకా రియాల్టీ, ఫిన్సర్వ్ ఇవి నష్టాల్లో ముగిసినాయి ఫ్రెండ్స్. ఓకే, ఇంకా టాప్ గెయినర్స్ చూస్తే Eternal, Jio Financial, Bharti Airtel, IndusInd Bank friends. ఇంకా టాప్ లూజర్స్ చూస్తే Bajaj Finserv, Trent, Shriram Finance, Axis Bank friends. ఇంకా ఎఫ్ఐఐ డేటా చూస్తే ఫ్రెండ్స్ వెయ్యి డెబ్బై ఆరు కోట్ల కొన్నారు ఫ్రెండ్స్ ఎఫ్ఐఐస్. ఇంకా డిఐఐస్ మన మ్యూచువల్ ఫండ్స్ వాళ్ళు అయితే రెండు వేల ఐదు వందల అరవై ఆరు కోట్లకు కొన్నారు. ఎఫ్ఐఎస్ కానీ వెయ్యి డెబ్బై ఆరు కోట్లకు కొన్నారు ఫ్రెండ్స్. ఇది పాజిటివ్ మన స్టాక్ మార్కెట్స్కు. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చూసుకొని పాస్ చేసుకోండి, వీడియో పాస్ చేసి చూసుకోండి. కొన్ని బ్యాంకింగ్ స్టాక్స్ బాగా పెరగవచ్చు అని చెప్తున్నారు తొందరలో. ఓకే, అనలిస్టులు. ఓకే ఫ్రెండ్స్, ఈ బ్యాంక్ స్టాక్లు ఇరవై రెండు పర్సెంట్ వరకు ఒక సంవత్సరంలో రిటర్న్స్ ఇవ్వచ్చు అని చెప్తున్నారు అనలిస్టులు. Friends, Nifty small cap hundred rise rises for a third day. వరుసగా మూడవ రోజు కానీ ఈ రోజు నిఫ్టీ స్మాల్ క్యాప్ హండ్రెడ్ పెరిగినాయి అని చెప్తున్నారు. పదిహేడు వేల కోట్లకు మార్కెట్ వాల్యూ జరిగిందని చెప్తున్నారు ఈ వీక్లో. ఓకే ఫ్రెండ్స్, తిలక్ నగర్ ఇండస్ట్రీస్ ఉంది కదా, అది ఆరు వందల మిలియన్ డాలర్లకు చేజిక్కించుకునింది ఇంపీరియల్ బ్లూ విస్కీ బ్రాండ్ను. ఓకే, ఇది పెద్ద డీల్ అని చెప్తున్నారు పది సంవత్సరాల్లో, డికేడ్లో. ఓకే, ఇది తిలక్ నగర్ ఇండస్ట్రీస్కు positive friends. Friends, railway related shares ఈరోజు పదమూడు పర్సెంట్ వరకు పెరిగినాయి, తొమ్మిది పర్సెంట్ నుంచి పదమూడు పర్సెంట్ వరకు. ఇర్కాన్ ఇంటర్నేషనల్ పదమూడు పర్సెంట్ వరకు పెరిగింది ఫ్రెండ్స్. ఇంకా టెక్స్మాకో రైల్ ఇంజనీరింగ్, రైల్ టెల్ కార్పొరేషన్ ఇవన్నీ పెరిగినాయి ఫ్రెండ్స్, తొమ్మిది పర్సెంట్ నుంచి పదమూడు పర్సెంట్. ఇంకా ఫ్రెండ్స్, లూమాక్స్ ఆటో టెక్నాలజీస్ ఇరవై పర్సెంట్ పెరిగే గ్రో అయ్యేదానికి చూస్తుంది. సంవత్సరం సంవత్సరము ఇరవై పర్సెంట్ పెరుగుదల చూపిస్తామంటా ఉంది రెండు వేల ముప్పై వరకు. ఓకే, ఇది లూమాక్స్ ఆటో టెక్నాలజీస్కు positive friends. Twenty percent C A G R చొప్పున సంవత్సరానికి రెండు వేల ముప్పై వరకు గ్రో అవుతామని చెప్తుంది. ఓకే, ఈరోజు టాటా టెక్నాలజీ షేర్స్ పడినాయి ఫ్రెండ్స్. ఎందుకంటే టీపీజీ వాళ్ళు వాళ్ళ స్టేక్ను ఆరు వందల యాభై నాలుగు కోట్లకు అమ్మాలని చూస్తున్నారు. అందుకు ఈరోజు తగ్గింది ఫ్రెండ్స్. ఎనభై ఐదు లక్షల షేర్లు అమ్మాలని చూస్తున్నారు. టూ పాయింట్ వన్ పర్సెంట్ వాటా వాళ్ళది టాటా టెక్నాలజీస్లో టీపీజీ వాళ్ళు సెల్ చేస్తున్నారు. అందుకు స్టాక్ తగ్గింది ఈరోజు. ఈరోజు గార్డెన్ రీచ్ షిప్ బిల్డర్స్ షేర్లు బాగా పెరిగినాయి ఫ్రెండ్స్ ఈరోజు. ఎందుకంటే Norway polar research vessel order గెలుచుకున్నారు వీళ్ళు. గార్డెన్ రీచ్ షిప్ బిల్డర్స్ ఒక సంవత్సరం నుంచి స్టాక్ వంద పర్సెంట్ పెరిగింది friends. Friends, Reliance power share ఒక నెలలో యాభై రెండు పర్సెంట్ పెరిగింది friends. Friends, Ircon international share పదమూడు పర్సెంట్ పదమూడు పాయింట్ ఆరు ఒక పర్సెంట్ పెరిగింది ఫ్రెండ్స్ ఈరోజు. ఓకే ఫ్రెండ్స్, స్కోడా ట్యూబ్స్ ఈరోజు మార్కెట్లో లిస్ట్ అయింది ఫ్రెండ్స్. లిస్ట్ అయిన తర్వాత ఫైవ్ పర్సెంట్ అప్పర్ సర్క్యూట్లో వచ్చింది ఫ్రెండ్స్ ఈ share. Friends, Garden Reach Ship Builders fifty two week చేరుకునింది, వంద పర్సెంట్ డెలివరీ చేసింది ఫ్రెండ్స్ రెండు వేల ఇరవై ఐదులో. ఓకే, మజ్గాన్ డాక్, కొచ్చిన్ షిప్ యార్డ్ కానీ ర్యాలీ చేస్తూ ఉండే, పెరుగుతున్నాయి stocks. Friends, Yes Bank board permission ఇచ్చింది ఫ్రెండ్స్, యాక్సెప్ట్ చేసింది ఫండ్స్ రేజ్ చేసేదానికి. ఓకే, పదహారు వేల కోట్లకు. ఓకే, వయా ఈక్విటీ డెప్ట్ ద్వారా. Okay friends, Brigade Enterprises stock recommend చేస్తున్నారు అనలిస్టులు.
టార్గెట్ ప్రైస్ పదహైదు వందలు లేకపోతే పదహారు వందల యాభై. స్టాప్ లాస్ వచ్చి వెయ్యి నలభై. ఇప్పుడు పన్నెండు వందల ఇరవై ఒకటి వద్ద ఉంది ఫ్రెండ్స్ ఇది. ఇంకా కొచ్చిన్ షిప్ యార్డ్ కానీ ఎనలిస్టులు రికమెండ్ చేస్తున్నారు. ఓకే, దీని టార్గెట్ ప్రైస్ వచ్చి రెండు వేల ఐదు వందలు లేకపోతే రెండు వేల ఏడు వందలు. స్టాప్ లాస్ వచ్చి పదిహేడు వందలు ఫ్రెండ్స్. ఇది రెండు వేల పదహారు వద్ద ఉంది ఫ్రెండ్స్ ఇప్పుడు. ఓకే, ఇంకా మనము బ్రిగేడ్ ఎంటర్ప్రైజెస్ పాస్ట్ ఈ గ్రాఫ్ చూస్తే బాగానే పెరుగుతా ఉంది ఫ్రెండ్స్. ఇది పాజిటివ్, ఇది బాగానే పెరుగుతా ఉంది వీక్లీ బేసిస్ లో వన్ ఇయర్ చూస్తే మన మనము. ఓకే, బ్రిగేడ్ ఎంటర్ప్రైజెస్. అలాగే కొచ్చిన్ షిప్ యార్డ్ కానీ చార్ట్ లో చూస్తే మనము వన్ ఇయర్ వీక్లీ చార్ట్ లో బాగానే పెరుగుతా ఉంది. వైట్ క్యాండిల్స్ వచ్చినాయి బాగానే. ఓకే ఫ్రెండ్స్, మోతీలాల్ వాళ్ళు పవర్ సెక్టార్ స్టాక్స్ రెండు స్టాక్స్ పాజిటివ్ గా చెప్తున్నారు వీళ్ళు. సుజ్లాన్ energy, JSW energy friends. Target price Suzlon ఎనభై మూడు ఇస్తా ఉన్నారు. జేఎస్డబ్ల్యూ ఎనర్జీ టార్గెట్ ప్రైస్ ఐదు వందల తొంభై రెండు ఇస్తున్నారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఆదిత్య బిర్లా ఫ్యాషన్ లో ఫ్లిప్కార్ట్ వాళ్ళు స్టేక్ తగ్గించుకున్నారు ఫ్రెండ్స్. వాళ్ళ మొత్తం స్టేక్ అమ్మేసిండ్రు. ఫ్లిప్కార్ట్ వాళ్ళు ఆదిత్య బిర్లా ఫ్యాషన్ లో మొత్తం స్టేక్ అమ్మేసిండ్రు. అందుకు ఆదిత్య బిర్లా ఫ్యాషన్ తొమ్మిది పర్సెంట్ తగ్గి ఈరోజు ఫిఫ్టీ టూ వీక్ లోకు చేరుకునింది. ఫ్రెండ్స్, ఆర్బీఐ వాళ్ళు మూడోసారి ఆర్బీఐ కీలక వడ్డీ రేట్లను తగ్గించే అవకాశాలు కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. ఆ కోత ఎంత అనేది శుక్రవారం తెలుస్తుంది ఫ్రెండ్స్. అది జీరో పాయింట్ టూ ఫైవ్ పర్సెంటా, జీరో పాయింట్ ఫైవ్ జీరో పర్సెంటా అనేది శుక్రవారం తెలుస్తుంది. ఆర్బీఐ సమీక్ష జరుపుతా ఉంది ఫ్రెండ్స్. ఈ రోజు, రేపు, ఎల్లుండి, ఫ్రైడే చెప్తుంది ఎంత పర్సెంట్ తగ్గిస్తుందో రేట్ కట్ ఆర్బీఐ. ఫ్రెండ్స్, ఈరోజు లాభాల్లో ముగిసిన స్టాక్ మార్కెట్లు ఫ్రెండ్స్, మనకు ఇరవై నాలుగు వేల ఆరు వందల ఎగువకు నిఫ్టీ చేరుకునింది. ఇంకొక న్యూస్ ఫ్రెండ్స్, చెప్పాను కదా ఇందాక, ఆదిత్య బిర్లా ఫ్యాషన్ నుంచి ఫ్లిప్కార్ట్ బయటకు వచ్చేసింది ఫ్రెండ్స్, అమ్మేసింది స్టేక్ మొత్తం. ఫ్రెండ్స్, మైక్రోసాఫ్ట్ ను దాటేసిన ఎన్విడియా ఫ్రెండ్స్, అత్యంత విలువైన కంపెనీలో మళ్ళీ టాప్. ఇది ప్రపంచంలోనే అత్యంత విలువైన కంపెనీగా ఎన్విడియా అవతరించింది ఫ్రెండ్స్. మైక్రోసాఫ్ట్ ను అధిగమించి మొదటి స్థానంలో నిలిచింది. ఫ్రెండ్స్, హెచ్డిబి ఫైనాన్షియల్ సహా ఆరు కంపెనీల ఐపీఓలకు సెబీ అనుమతి ఇచ్చింది ఫ్రెండ్స్. హెచ్డిఎఫ్సి బ్యాంక్ అనుబ అనుబంధ సంస్థ ఉంది కదా హెచ్డిబి ఫైనాన్షియల్ సర్వీసెస్, అది కానీ ఐపీఓకి వస్తా ఉంది ఫ్రెండ్స్. దాంతోపాటు విక్రమ్ సోలార్, ఏ వన్ స్టీల్స్ ఇండియా, శాంతి గోల్డ్ ఇంటర్నేషనల్, డోర్ఫ్ కెటల్ కెమికల్స్, శ్రీజీ షిప్పింగ్ గ్లోబల్ లిమిటెడ్ ఐపీఓలకు మార్కెట్ల నియంత్రణ సంస్థ సెబీ నుంచి అనుమతి లభించింది ఫ్రెండ్స్. ఓకే, దీని ద్వారా ఇరవై వేల కోట్లకు పైగా నిధుల సేకరణ చేస్తున్నారు. ఓకే ఫ్రెండ్స్, ఇక చెన్నై పెట్రోలియం పెట్రోల్ పంపులు వస్తూ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్ అనుబంధ సంస్థ చెన్నై పెట్రోలియం కార్పొరేషన్ లిమిటెడ్ ఉంది కదా, రీటైల్ ఇంధన విక్రయ విభాగంలోకి అడుగు పెడతా ఉంది ఫ్రెండ్స్. వ్యాపార విస్తరణలో భాగంగా రీటైల్ పంపులు ఏర్పాటు చేయనున్నట్లు, పెట్రోల్ డీజిల్ విక్రయాల కోసం సొంతంగా రీటైల్ పంపులు ఏర్పాటు చేయనున్నట్లు మేనేజింగ్ డైరెక్టర్ శంకర్ గారు వెల్లడించారు ఫ్రెండ్స్. ఓకే, ఈ ప్రాజెక్ట్ కోసం వచ్చే రెండు మూడు ఏళ్లలో నాలుగు వందల కోట్ల పెట్టుబడులు పెడుతున్నట్టు చెప్తున్నారు. ఓకే ఫ్రెండ్స్, ఇంకో న్యూస్ ఫ్రెండ్స్, స్టార్ లింక్ త్వరలో లైసెన్స్ వచ్చిందని మంత్రి జ్యోతిరాదిత్య సింధియా చెప్తున్నారు. ఓకే, భారత్లో కార్యకలాపాలు ప్రారంభించేందుకు స్టార్ లింక్ త్వరలోనే అనుమతులు జారీ అవుతాయని కేంద్ర మంత్రి చెప్తున్నారు. ఫ్రెండ్స్, ఈ డాట్ ఉంటే అమెజాన్ లేదంటే ఫేక్ అలాంటి ఉత్పత్తులకు చెక్. ఫ్రెండ్స్, ఇప్పుడు పింక్ డాట్ వచ్చింది ఫ్రెండ్స్, పింక్ డాట్ వచ్చింది. ఓకే, దాన్ని చూసి మనము ఇది అమెజాన్ ప్రోడక్టా లేదా అని మనం నిర్ధారించుకోవచ్చు ఫ్రెండ్స్. ప్రస్తుతం Amazon delivery package tamper proof అవునా కాదా అని నిర్ధారించుకోవడానికి మీరు పింక్ డాట్ను తనిఖీ చేయాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. ఈ ప్యాక్ మీరు ఆర్డర్ చేసిన ప్యాకేజీపై పింక్ డాట్ కనిపిస్తే అది ట్యాంపర్ ప్రూఫ్ ప్యాకేజింగ్ అని అర్థం friends. Okay, thank you friends.